హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఏమో వంట చేస్తాను అనుకోవాకండి, ఇది ఊరికి ఉల్లగడ్డలు తినాలని తిప్పుతాను.
కాదు,
ఏమై వాటర్ బయట వాటర్.
దాంట్లో వచ్చా.
ఉల్లగడ్డ ఫ్రై చిత్రాన్నం చేస్తున్నాను అనమాట.
ఇంకో బాటిల్ కూడా ఉండాలి చూడు కా- మంచం కింద దీపు.
పొద్దున ఉప్మా చేసినాను. ఇది చిత్రాన్నంలోకి మసాలా అనమాట. మసాలా అని కాదు, పచ్చిమిరపకాయ, అల్లము, తెల్లవాయి, కొంచెం కొబ్బరి వేసినాను, అన్నం పెట్టినాను అనమాట.
అదేనా? లేదా బాటిల్ ఖాళీగా ఉండింది, దీంట్లో వాటర్ ఉన్నాయి.
ఈరోజు ఒక దిండు కుడతా, బా చూపించరా దో హేమా వీడియోది. దిండు కుడతా లేట్ అయిపోయింది అనమాట ఈరోజు వంట. అందుకే ఇప్పుడు పన్నెండు దాటింది. నేను ఈడే
హాయ్.
ఒక దిండు కుట్టినాను. ఇది దిండు కవరు, లోపల ఇంకో దిండు. బట్టలన్నీ వేస్ట్ బట్టలన్నీ నిన్న అన్ని గూళ్ళన్నీ సర్దేసి పెట్టినాను అనమాట. ఇలా దిండు దిండు కవరు, ఇలా ఒక దిండు కుట్టినాను అనమాట మెత్తగా. పైన ఇది తీసుకొని ఉతుకు దూరం పైన ఇది తీసుకొని ఉతుక్కోవచ్చు. మళ్ళీ ఈ కవర్ కొంచెం మన నెత్తిది ఏమన్నా అయినా మాసిపోయిన ఇది ఉతుక్కోవచ్చు. లోపల బట్ట పెట్టి అది బట్టలన్నీ లోపల పెట్టేటి వేస్ట్ క్లాత్లు అన్నీ పెట్టేసిన అనమాట. అది తీసినామంటే ఇది బయటకు వస్తుంది. ఈ కవర్ ఉతుక్కొని మళ్ళీ దొరుకుకోవచ్చు అనమాట. ఇది ఇలా కుట్టినా ఇలా కుట్టినాను అనమాట దీన్ని. ఇది ఇంకా పోదు, ఆడిపోయినా మనం ఇట్లే అయినా పెట్టుకోవచ్చు, ఇది ఉతుక్కోవచ్చు. పైన ఇలా ఒక కవర్ కుట్టినాను అనమాట దానికి. ఇంకా కుట్టాలి, మిషన్ తాడు కొంచెం లూజుగా ఉంది, ఇప్పుడు కాదులే వంట చేయాలి అనేసి లేచినాను అనమాట. దానికి తొడుమా
ఒరే ఒక్కడే అనుకుంటా.
ఆ పక్క నేను ఫస్ట్ ఉండేదానా కొంచెం పని ఈజీ అవుతుంది అనమాట. బాటర్లకు నీళ్ళు వచ్చారు, చి చిన్నోళ్ళు ఎత్తుకుంటారు. నేను ఏదైనా వంటకు తరిగిమంటే తరిగిచ్చారు, చేస్తారు.
స్వామి.
చిన్నోడు ఏడ్చంటే అట్లా అట్లా ఎత్తపోతారు. అందుకే ఎన్ని పనులనే గబగబా అయిపోతున్నాయి అనమాట. నేను ఒక్కదానంటే అన్ని వాడు ఏడ్చేటప్పుడు వీడియో తీ షార్ట్స్ బాగా ఎక్కువ పెడుతున్నాను, ఎందుకంటే పిల్లోళ్ళు తీస్తున్నారు కాబట్టి షార్ట్ తీయమంటే తీర్చారనమాట. కొంచెంసేపు ఇలా అన్నీ బట్టలన్నీ ఉతికేసి ఎప్పుడు పని ఎప్పుడు గబగబా తొందరగా అయిపోతున్నాయి. వీళ్ళు పిల్లలు ఉండేదాన్ని కొంచెము కొంచెం పసుపు వేసినాను అనమాట ఆలులో. చిత్రాన్నం పులుసుకు ఫస్ట్ నేను ఇలా శనక్కాయ పప్పులు వేయించుకుంటాను అనమాట నూనెలో. తర్వాత తిరువాత గింజలు, ఇలా మనం దంచి పెట్టుకునే మసాలా, పసుపు, ఇంకా కొత్తిమీర.
మసాలాలు
కొత్తిమీర అయితే ప్రస్తుతానికి లేదనమాట మాకు ఇప్పుడు. దూరంగా బొమ్మ కూరగాయల ఆటోలు రావడం లేదనమాట. అప్పుడైతే ఫ్రెష్గా కొత్తిమీర డైలీ తీసుకుంటాను. కూరగాయల ఆటోలు ఎందుకు రావడం అంటే ఈ కాలం అంతా ఈ సమ్మర్లో అంతా మామిడికాయల తోట తీసుకుంటారు అనమాట. వాళ్ళు మామిడికాయలు సేల్ చేసుకుంటారు. అందుకనేసి మేము టౌన్ పోతే కానీ కూరగాయలు తెచ్చుకోలేము. ఇంకా రోజు కొత్తిమీర అవి కరివేపాకెట్ వచ్చాయి అనుకుండవు అని లేవు అనమాట. మామూలుగానే చేస్తున్నాను, అవేం లేవు. ఇలా కొంచెం శనక్కాయ పప్పు వేయించిన తర్వాత ఇవన్నీ మసాలా అంతా వేస్తాను అనమాట నేను. కొందరు పక్కన ఏం చేసుకొని వేసుకుంటారు అనమాట ఉత్త పప్పులు. నేను ఇలానే వేస్తాను, కొంచెం బాగుంటుంది అనేసి.
ఏంటిరా ఉల్లగడ్డలా? బేచాలే, ఎందుకు అంతగా అసలు నా ఏరా ఇదే వేస్తారా? నేను వేస్తారా తట్టలో? ఇదే కొద్దిసేపు ఉడకనిచ్చేసి పసు అది పసుపు వేసి నిమ్మకాయలు పూసేసాను. వీళ్ళు ఉత్త ఉల్లగడ్డలు అన్నీ తింటాను. పక్కన సైడ్ పట్టుకో, కాలుతుంది, సైడ్ పట్టుకోబో. అబ్బికి కూడా కొన్ని పెట్టు, కాలనీకుండా ఊపి పెట్టు నోట్లో.
పో తినిపిపోనా దాని నీకు కూడా నీకు కూడా పెట్టాలదా?
దాంట్లో పొడి కలపద్దు పిన్ని.
ఉండి హేమా ఎగినాయా? మే అడుగు మే హేమా
కొంచెం ములకాలు వేస్తా,
ప్రకారం
కొంచెం ములకాలు,
ఇప్పుడు ఉడికింటా ఏం ఉడకలే
కొంచెం ములకాలు ఇట్లా చూడుకోవాలంటే
చూడు.
చూడు
అదే కదా మమ్మల్ని కూడా చూపి దూరంగా
చూడు, ఇంకా ఇది
చూడు. ఉడకలే, మధ్యలో ఉడకలేదా?
మధ్యలో ఉడకల, పైన ఉడికింది అంత పచ్చ.
పసుపులో పచ్చగా తెచ్చినాలే అన్ని దానిలో.
మ్మ్.
పట్టుకో. దాని మీద ఉల్లగడ్డ ఉన్నది, అట్లే కలిపేసిన. దాని మీద ఉల్లగడ్డ ఉన్నది.
ఏది నిమ్మకాయలు?
ఎడా
నిమ్మకాయలు కూడా ఇప్పుడు అల్లిగాని రేట్ అనమాట. మూడు వేలు అలా ఉన్నాయి మూట వచ్చేసి నిమ్మకాయలు.
అవి పన్నాయి దాంట్లో
ఒకటి పదిహేను రెండు వన్నాయిలా
పన్నాయి.
తీయచ్చులే మళ్ళీ.
మంట తగ్గినందు దూరంగా వస్తున్నా.
చూడమంట వాళ్ళు చూడు బయట నవ్వుకుంటా. పట్టుకో పట్టుకో పట్టుకో.
కొంచెము కలిపేసి నేను తీసి పెడతాను అనమాట. మళ్ళీ ఎప్పుడన్నా హేమ బాగా తింటుంది చిత్రాన్నం పులుసు ఉన్నదంటే అన్నంలో తింటుంది అనమాట. అప్పుడప్పుడు కూర లేనప్పుడు, ఆమె కూర నచ్చనప్పుడు తింటుంది చిత్రాన్నం పులుసు. చిత్రాన్నంలో అందుకే కొంచెం ఎక్కువే చేశాను. కొద్దిసేపు ఉడికిచ్చి ఇంకా ఆఫ్ చేయడం అనమాట.
ఉండు పిన్ని, అమ్మి వాళ్ళ కాడికి వేస్తా. అట్టా తీస్తాను.
పో పో అట్లే అట్లే పో.
కాలకుండా పెట్టు.
కాళ్ళు అసలు.
బాయ్. హాయ్ చెప్పు మెగా.
హాయ్ ఫ్రెండ్స్, అన్న షేర్ చేసుకుని కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ హాయ్ bye
మళ్ళీ next time bye friends, bye.
వాడు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.
చెప్పినాడంతా.
మా రెడ్డి అదే మాట్లాడతాడు అనమాట ఎప్పుడు వీడియో పెట్టినా. మా మా వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బాయ్ అంటాడు.
చిన్న పట్టుకొస్తాడు.
ఈ గిన్నెకు కూడా ఒక కథ ఉంది అనమాట. ఇది ఎంటికలు కొనుక్కున్నాను గిన్నె చూడండి బాగుంది కదా, డేక్షా మాదిరి. ఇది ఇప్పుడు కాదులేండి, ఇప్పుడు అంటే ఎంటికలు లేవు. ముందు కొన్ని నాకు ఎంటికలు ఉన్నాయి కదా, రెడ్డికి గుండు చేయించుకున్న తర్వాత చిన్నవానికి ఎంటికలు తీసినంత వరకు బాగానే ఉన్నాయి అనమాట. తర్వాత ఇప్పుడు గుండు చేయించుకున్నాను. అప్పుడైతే అన్ని ఎంటికలు అన్నీ ఎత్తిపెట్టి ఇన్ని ఎంటికలు అయినాక ఇది ఇంకొక చెంబు ఇంకొక గిన్నె అన్నీ కొనుక్కున్నాను అనమాట. చూడండి బాగుంది కదా దీక్ష. చిత్రాన్నం కలుపుకున్నందుకు కొంచెం మాకు చిన్న ఫ్యామిలీ కదా బాగుంటుంది అనేసి తీసుకున్నాను. బాగుంది చూడండి గిన్నె.
అట్లాంటిదే జయ కూడా తీసుకుంది గిన్నె పెద్దది.
ఎంటికలకి బాగా కొందరు బాగా ఇచ్చారనమాట కొన్ని ఎంటికలు ఉన్నాయి.
అయిపోయి ఇంటికి వెళ్ళి చూడండి చిత్రాన్నం పులుసు మాది.
మెగా హాయ్ చెప్పు. హాయ్ హాయ్.
కూర్చొని తినిపో అక్కగా.
మా కలుపు మొగలు
రెండు గంటలు పెట్టినావు.
నువ్వే పెట్టింది ఒక దానికి ఒకటి దీనికి.
ఒక కలుపుమా
కలుపుతున్నాలే, తే చేయి కడుపు కలుపుతున్నాలేరా.
పక్కరా
జగనందప్ప.
కట్ చేస్తాను.
రెడీ
చూడు అబ్బి ఎక్కి ఉత్త ఉల్లగడ్డలు ఉల్లగడ్డలు తిన్నారు వీళ్ళంతా పిల్లలు.
రెడీ ఆడు మేఘా హేమ.
ఒక ఉమ్మా చేమ కలుపు
పెడతా కలుపుతున్నా ఐదు నిమిషాలు. రెడ్డి
గ్రామ్ పులుసు బాగుంది. దీన్ని ఏమంటారు?
చిత్రాన్నం పులుసులు ఏమన్నా
వన్ అవుతుంది.
ఈరోజు కొంచెం లేట్
గ్రామ్ పులుసు బాగుంది మా.
అందుకే రోజు పన్నెండు పదహైదు తింటాను, అందుకే ఇంత ఆత్రంగా ఉండాలి. మేము తీసుకురా మేము చిత్రాన్నం పులుసు ఇడికి రా.
ఆగుతా.
కూలర్ వేయాలి.
వద్దులే వీడియో ఎందుకు రాదు. తీసుకురా మే అది గంట తీసుకురా.
మా
గంట కూడా పెట్టుకుని వస్తున్నాను దీంట్లోనే.
రెడ్డి కొంచెం పక్కకు పోనన్నా, కలిపినా కొద్దురులే.
చిన్నోడిది
ఆ ఇంట్లో ఉన్నాడు చూడుపో.
చిన్నోడు ఇంట్లో కదా
చూడు మే తీ రెడ్డి, నువ్వు మొబ్బుండవు.
నువ్వే నాకు దిక్కుమల పొట్టి పిల్ల, పొట్టి పిల్ల, నువ్వే నాకు దిక్కుమల.
సరే నీ పొట్టి పిల్ల.
పొట్టే పిల్ల పొట్టే పిల్ల.
చారు నా పిన్ని చారు.
రసం ఉంది, పెరుగు ఉంది,
రసం అయితే భలే ఉంటుంది చిత్రాన్నం.
తెల్లన్నం ఉంది, ఏది కావాలన్నా అది పెట్టుకొని తిను.
నందు, ఓ నందు, రసం తీసి బయట పెట్టు.
ఉమ్మ నాకు చిత్రాన్నం ఉల్లగడ్డ కావాలా?
ఇది తిను నువ్వు.
నాకు చిత్రాన్నం.
మళ్ళా తెల్లన్నం కూడా ఉంది, అది కూడా తినండి. ఏది కావాలంటే అది తినండి రా స్వామి అట్టా. కానీ
నాకు చిత్రాన్నం ఒక్కటి, మళ్ళా ఉల్లగడ్డ ఒక్క తిందా.
ఏదైనా తినరా నువ్వు, తినాల కానీ తింటే ఇంకేం కావాలరా స్వామి నువ్వు.
అమ్మమ్మమ్మమ్మ, నన్నే దొబ్బేరా మేఘా.
ఎందుకు వచ్చావురా రెడ్డి, ఆపుతాం తినవు ఏం లేవు.
నువ్వు ఏ తింటా అంటే అది చేసి పెడతా.
పప్పు ఈ పప్పు.
సెకండ్ పెట్టాలా?
అది పిన్ని పులుసు.
ఆ? ఇప్పుడే వద్దులే, బయట పెట్టు, మళ్ళీ పెడదాం.
నేను కలుపుకొని.
అక్క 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 కుక్క
పెడతాలే.
కుక్క అంటాడు.
ఇప్పుడే వద్దు నందు, కాస్త తగ్గని కూలింగ్, మళ్ళీ పెడదాం.
కుక్క కు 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 కో కో కో.
అడబెట్టి మీరు తినాలకు చల్లారుతుందిలే.
నీళ్ళు నీ అనుకున్నారు, కొన్ని కో అనుకున్నారు.
దగ్గరికి రా చూపి.
ఎడగలుపుతారా?
కాలుతుంది రెడ్డి, గమ్మునుండు.
మూత తీయమని.
అప్పుడే నీళ్ళు లేని దానికి రా, ఇప్పుడే కదా అన్నం పెట్టింది. నీళ్ళు నీళ్ళు అంటావు అనుకో.
అక్కడ.